మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో నేటి ఉదయకాల జూమ్ ఆరాధనకు హాజరైన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నన్ను మీ మధ్యలోనికి ప్రేమతో ఆహ్వానించిన దైవజనురాలు అక్కగారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా ప్రతి ఒక్కరిని సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ఉదయాన్ని దేవుడు మన జీవితాలకు అనుగ్రహించారు. హల్లెలూయా. లేఖనాల నుంచి ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. లేఖనాల నుంచి ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుతూ ఉన్నాను, గమనించండి. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో మరొక్కసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. గడచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు. క్షేమాన్ని, సమృద్ధిని మా అందరికి అందించారు. స్తోత్రాలు. ఈ రీతిగా మేమందరము కూడి మిమ్మల్ని ఆరాధించటానికి, కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన ఈ మహాభాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. రాజా, ఎవరు ఏ ప్రాంతం నుంచి అయితే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరిలో మీ ప్రార్థనాత్మను ఉంచండి. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు మా మధ్యలోన జరిగించండి అయ్యా. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని మా అందరికీ ఇవ్వమని బతిమాలుకుంటూ ఉన్నాం. రాజా, మా సమయాన్ని దీవెనకరంగా మార్చండి. నన్ను మరుగు చేయండి అయ్యా. మీ ఆత్మచేత నింపి వాడుకోమని బతిమాలుకుంటూ ఉన్నాం. రాజా, లేఖనాల్లోని సత్యాలను గ్రహించులాగున మా హృదయాలను తెరవండి, సహాయము చేయండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి వర్తమానము కొరకు మూడు అంజూరపు చెట్లను మనం ధ్యానం చేసుకుందాం. మొదటి అంజూరపు చెట్టు లూకా సువార్త 13వ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. రెండవ అంజూరపు చెట్టు మార్కు సువార్త 11వ అధ్యాయంలో చూస్తా ఉన్నాం. మూడవ అంజూరపు చెట్టు న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయములో మనం చూస్తా ఉన్నాం. గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇక్కడ లూకా సువార్త 13వ అధ్యాయాన్ని మనం మొట్టమొదటిగా ధ్యానం చేద్దాం. ఇక్కడ ప్రారంభ వచనాల్లో శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చారు. వచ్చి అక్కడ జరిగిన కొన్ని సంఘటనలు యేసుక్రీస్తు ప్రభు వారికి చెప్తా ఉన్నారు. పిలాతు కొంతమంది గలిలయులను చంపేశాడు. చంపగా వారి రక్తము అప్పటికే ఉన్న బలి రక్తంలో కూడా పడిపోయింది. శిష్యులు నిర్ఘాంతపోయారు. వారి మనస్సు, వారి అంతరంగాన్ని ఎరిగిన మరి దేవాది దేవుడు, వారి ఉద్దేశాలను తెలుసుకున్న దేవాది దేవుడు వారితో అంటున్నాడు, ఏంటి మీ ఉద్దేశం అంటే, గలిలయులు వారందరిలో మరి ఇప్పుడు చనిపోయిన వారు ఘోర పాపులన కారని మీతో నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే గమనించండి, మానవ అభిప్రాయానికి దేవుని అభిప్రాయానికి చాలా తేడా ఉంది. మనం ఒకటి ఆలోచిస్తూ ఉన్నాం, మన ఆలోచన విధానం ఒక రకంగా ఉంది, యేసయ్య మరొకరాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆయన అంటున్నాడు, మీరు వారందరూ కూడా పాపులను అనుకుంటున్నారా? కానీ కాదు. మనమేమనుకుంటాం, ఆ సంఘటన బట్టి మనుషుల్ని అంచనా వేయటానికి ప్రయత్నం చేస్తాం. అక్కడంత ఘోర వధ జరిగింది అంటే వారు ఎంత ఘోరమైన నీచమైన కార్యాలు చేసుంటారో, అందుకనే మందిరంలోనికి పిలాతు సైనికుల్ని పంపాడు, వారిని చంపించాడు అని మనం అనుకుంటాం. కానీ గమనించండి, ఎంత పాపం చేయకపోతే ఎలాంటి చావు చస్తారు వాళ్ళు అని మనం అనుకుంటాం. మీకు తెలుసా, కొన్నిసార్లు భక్తిహీనుడు భక్తిపరుడు ఒకే రకమైన చావు చస్తారు. కొన్నిసార్లు రైలు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, వాటిలో వందలాది మంది చనిపోతూ ఉంటారు. అందులో సిన్నరు ఉండొచ్చు, సెయింట్ కూడా ఉండొచ్చు. కాబట్టి మరణాన్ని బట్టి మనుషుల వ్యక్తిత్వాన్ని అంచనా వేయటం తప్పు. గమనించండి, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, మీరు మారు మనసు పొందకపోతే మీరు కూడా నశించిపోతారు అని అంటున్నారు. దీని తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు మరొక సంఘటన శిష్యులకు చెప్పారు. అదేంటంటే, సిలోయము గోపురం కూలి 18 మంది యెరూషలేము వారు చనిపోయిన సంఘటన. అంటే యెరూషలేము వారు అందరిలో ఈ చనిపోయిన 18 మంది గొప్ప పాపులనే అంటే గమనించండి, మందిరంలో పిలాతు వారిని చంపించటం అంటే గలలీలను అది క్రుయాలిటీ ఆఫ్ ఏ మ్యాన్. కానీ ఇక్కడ సిలోయము గోపురం కూలిపోవటం ఇది బొత్తిగా యాక్సిడెంట్. చంపబడి చనిపోయిన, ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళందరూ పాపులని అనుకుంటున్నారా? కాదు అని నేను మీతో చెప్తున్నానని యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు. మళ్ళీ ఆయన అన్న మాట ఏంటంటే, మారు మనస్సు పొందకపోతే మీరు కూడా నశించిపోతారు అని అంటూనే వారికి ఒక ఉపమానాన్ని చెప్పారు. అదేంటంటే, ఒక అతని అంజూరపు తోటలో ద్రాక్ష చెట్టు ఉంది. అది దానంతటా అది మొలవలేదు, ఎవరో తెచ్చి అక్కడ పెట్టారు అనుకుందాం. అయితే బహుశా ఆయనే తెచ్చిపెట్టుంటాడు, లేదా ఆయనే తన స్పెషల్ ఇంట్రెస్ట్తో ఆయన నాటుంటాడు. గమనించండి కదా, కొన్ని సందర్భాల్లో నీ అంతట నువ్వు మందిరానికి రాలేదు, నీ అంతట నువ్వు ఇమ్మానుయేలుకు రాలేదు, ఇది పరిశుద్ధాత్ముని పని. గమనించండి. మనం అనుకుంటాం మేము చాలా ప్రాంతాల్లో చాలా మందిరాలు దర్శించాం, మేము అప్పుడు అన్నీ చూశాక ఇక్కడికి వచ్చాం అని మనం అనుకుంటాం. కానీ అది ఇక్కడికి రావటం అనేది యజమానుని పని మాత్రమే. గమనించండి, యజమానుడు నిన్ను ఇక్కడికి నడిపించాడు. అలాగే యజమానుడు తీసుకొని వచ్చి ఈ ద్రాక్ష చెట్టును నాటాడు. మరి నాటాక ఫలాలు ఖచ్చితంగా కోరుకుంటాడు కదా. గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టునైనా నాటాడు. గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 30వ వచనంలో ఒక మాటను మనం చూస్తా ఉన్నాం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనస్సు పొందాలని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. గమనించండి, 2023వ సంవత్సరం గడిచిపోయింది. 2024వ సంవత్సరంలో 3 నెలలు గడిచిపోయాయి. మారు మనసు పొందావా? ఇంతకీ పలానా మందిరం, పలానా డినామినేషన్ అని చెప్పుకుంటున్నాం, సరే, మారు మనసు పొందావా? అంజూరపు చెట్టు కూడా అనుకుంటుంది, నేను అందరిలాంటి దాన్ని కాదు, నాకు ఒక యజమాని ఉన్నాడు, నాకు ఒక తోటమాలి కూడా ఉన్నాడు అని అతిశయపడుతూ ఉంది. కానీ ఫలాలైతే అంజూరపు చెట్టులో మనం చూడటం లేదు అంటూ అనుకుంటుంది అంజూరపు చెట్టు. పట్టించుకునే వాళ్ళు ఉన్నారు, ప్రార్థించే వాళ్ళు ఉన్నారు, కానీ ఫలాలు లేవుగా. అలాగే మన గురించి కూడా పట్టించుకునే వాళ్ళు ఉన్నారు, మన నిమిత్తం ప్రార్థించే వాళ్ళు ఉన్నారు, కానీ మన మారు మనసు సంగతి ఏంటి? మారు మనసు పొందావా? గమనించండి, దేవుడిచ్చిన అవకాశాలన్నిటినీ దుర్వినియోగపరుచుకుంటూ ఉన్నారు. మారు మనసు పొందాము అనుకుంటున్నారు, కానీ ప్రమాదకరమైన భక్తే చేస్తూ ఉన్నారు. ఒకరు మారు మనసు పొందారని ఎలా తెలుస్తుంది అంటే, మారు మనసుకు తగిన ఫలాలు ఉంటే తెలుస్తుంది. మారు మనసు లేనప్పుడు ఫలాలు ఉండవు. గమనించండి. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో పౌలు భక్తుడు అంటాడు 3వ వచనంలో, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. గమనించండి, అన్ని ఆచారాలు చేస్తారు కానీ దేవుణ్ణి ప్రేమించరు, మనుషుల్ని ప్రేమించరు. దేవుని ప్రేమ కూడా వారిలో కనపడదు. కానీ పైకి ఎలాగ ఉన్నారంటే భక్తుల్లాగానే చలామణి అవుతూ ఉన్నారు. శరీరం ఆత్మను డూప్లికేట్ చేసేస్తూ ఉంది ఈ రోజుల్లో. గమనించండి, శరీరం ఆత్మని డూప్లికేట్ చేస్తుంది. ఎంతగా అంటే అది శరీరమా ఆత్మ, అది శరీర కార్యాలా ఆత్మకార్యాలా అని తెలుసుకోలేనంతగా మరి డూప్లికేట్ అయిపోతుంది పరిస్థితి. డూప్లికేట్ చేయటంలో అపవాదిని మించిన వాడు లేడు. వాడు మొదటి నుంచి మోసగాడు. గమనించండి, సమూయేలు ప్రవక్తనే డూప్లికేట్ చేశాడు. లేకపోతే సమూయేలు లాంటి ప్రవక్త సోదిగత్తి పిలిస్తే వస్తాడా? సమూయేలుకి ఏం పని? గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా డూప్లికేట్ చేసేసాడు అంత్యక్రీస్తు పేరుతో. దేవదూతలను కూడా డూప్లికేట్ చేసాడు వెలుగుదూత పేరు. అందుకని సంఘాలలో విశ్వాసులు కూడా అలాగే కనపడుతూ ఉన్నారు, అంజూరపు చెట్లులాగానే డూప్లికేట్ చేయబడి. అంటే ఒక మాట చెప్పనా, ఆకులున్నాయి ఫలాలు లేవు. 3 సంవత్సరాల నుంచి ఆయన చూస్తానే ఉన్నాను, ఫలాలు లేవు అంటున్నాడు ఆయన. 2021 నుంచి చూస్తున్నాడు, 2024 వచ్చింది, ఫలాలు లేవు. గమనించండి, అంటే వస్తానే ఉన్నావు నువ్వు, కానుకలు ఇస్తానే ఉన్నావు, కానీ మారు మనసు మాత్రం నువ్వు పొందటం లేదు. కొత్త పాటలు నేర్చుకుంటానే ఉన్నావు, నీకంటే ఆరాధన బాగా ఎవరు చేయలేరు, కానీ మారు మనసు మాత్రం లేదు. మారు మనసుకు తగిన ఫలాలు ఏమీ కూడా కనిపించటం లేదు. 3 సంవత్సరాల నుంచి ఫలాల కోసం వెతుకుతూ ఉన్నాను అంటున్నాడు యజమాని. ఫలాలు లేవు కాబట్టి నేల ఎందుకు వ్యర్థమైపోవాలి, వృధాగా ఎందుకు పోవాలి, నీళ్ళు ఎందుకు పోవాలి, ప్రయాస ఎందుకు, రిమూవ్ it అన్నాడంతే యజమాని. ఆశ్చర్యం ఏంటంటే యజమాని దీన్ని తీసే, దీన్ని నరికే అన్న వెంటనే పక్కనే మరొక స్వరం వినపడింది. అదే తోటమాలి స్వరం, విజ్ఞాపన చేసే స్వరం. అయ్యా, ఈ సంవత్సరం కూడా ఉంచండి బాబు, ఈ సంవత్సరం అయినా ఫలాలు వస్తాయేమో చూస్తాను, ఇంకాస్త ఎరువేసి చూస్తాను, ఇంకాస్త స్పెషల్ కేర్ తీసుకుంటాను బాబు, ఉంచండి అయ్యా అన్నాడు. ఫలాలు ఫలిస్తేనే చెట్టుకు విలువ, అలాగే పరలోకం వెళ్తేనే విశ్వాసికి విలువ. గమనించండి, యజమాని కొట్టేయమన్నాడు, సరే, తోటమాలి మాత్రం బతిమలాడుకుంటున్నాడు. మనం కూడా ఇంకా బతుకున్నామంటే ఇదే కారణం అయి ఉండొచ్చు. అంతేగాని మనకి మంచి ఆరోగ్యం ఉందని కాదు, ఉడుకు రక్తం ఉందని కాదు. ఉడుకు రక్తం ఉందన్న వాళ్ళు చాలామంది మొదటి వేవ్లో, సెకండ్ వేవ్లో ఎప్పుడో వెళ్ళిపోయారు అందరూ. గమనించండి, మనం ఇంకా సజీవులుగా ఉన్నామంటే దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు, ఇంకా మారు మనసు పొందుతామేమోనని.
అందుకని నువ్వు మారు మనసు పొందాలని ఈ 2024వ సంవత్సరాన్ని నీకు దయా కిరీటంగా ఇచ్చాడు. ఈరోజైనా ఒక నిర్ణయం తీసుకోండి. ఆయన శిలువలో మరణించింది మన కోసం. ఆయన మరణ పునరుద్ధానాలు మన కోసమే, మనలను నీతిమంతులుగా మార్చడం కోసం. ఆయన ఆరోహణమైంది, తిరిగి వచ్చేది కూడా మన కోసమే. అందుకని మనము మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందిన వాళ్ళ కోసమే ఆయన తిరిగి రెండవ రాకడలో రాబోతూ ఉన్నాడు. మారు మనసు పొందని వాళ్ళ కోసం కాదు. అందుకని గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మరి 4-5 రోజుల్లో మనం ఈస్టర్ని, ఆయన పునరుద్ధాన పండుగను కూడా చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మనలో మారు మనసు లేకపోతే కష్టం. పరిశుద్ధాత్ముడు ఒప్పింపజేస్తూ ఉండగా పాపాల నిమిత్తం పశ్చాత్తాపడాలి. హృదయాన్ని కఠినం చేసుకుంటున్నారా గమనించండి. ఇంకా పశ్చాత్తాపం మనలో ఉండనే ఉండదు. పరిశుద్ధాత్మ నిర్లక్ష్యం చేస్తారా? ఆయన మన కోసం చిందించిన రక్తాన్ని నిర్లక్ష్యం చేస్తారా? హృదయాన్ని మెత్తన చేసే దేవుని వాక్యం, మరి హృదయాన్ని ఒప్పింపజేసే పరిశుద్ధాత్ముడు మనలో కార్యం జరిగిస్తూ ఉన్నప్పుడు మనం విధేయత చూపించాలి. నేను పాపిని అన్న సంగతిని ఒప్పుకోవాలి. అపవిత్రాత్మను మరి కడగమని ప్రభువును అడగాలి. నా జీవితంలోకి రండయ్యా అని అడగాలి ఆయన. అప్పుడు ఆయన మనకు ఒక నూతనమైన జీవితాన్ని, నిత్య జీవితాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. గమనించండి, దేవుడు మనిషికి చాలా అవకాశాలు ఇస్తున్నాడు. ఎందుకనంటే మారు మనస్సు పొందుతారు అని. ఇప్పుడు అంజూరపు చెట్టుకు కూడా మరొక అవకాశం వచ్చింది, నరికి వేయబడకుండా. అబ్బా, మరణం నుంచి తప్పించుకుందండి ఇది. ఇప్పుడు అంజూరపు చెట్టు మరణం నుంచి తప్పించబడిన చెట్టు అన్నమాట. మరణాన్ని తప్పించుకున్న చెట్టు దేన్ని బట్టి అంటే విజ్ఞాపనను బట్టి. ఈ సంవత్సరం అయినా ఫలాలు కాస్తుందేమో అన్న నిరీక్షణతో తోటమాలి యజమానితో విజ్ఞాపన చేసుకున్నాడు. అందుకనే యజమాని చేతిలో నుంచి మరణాన్ని తప్పించుకున్న చెట్టు ఇది. అదే రీతిగా మరి మార్కు సువార్త 11వ అధ్యాయంలో కూడా మరొక అంజూరపు చెట్టును మనం చూస్తూ ఉన్నాం. 11వ అధ్యాయము 12వ వచనం గమనించగలిగితే, మరనాడు వారు బేతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకు ఆయన ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురుగా కానీ చెప్పాను. ఇది ఆయన శిష్యులు వినిరి. గమనించండి, ఎవరి గురించి అంటే అంజూరపు చెట్టుకు ఆకులున్నాయి కానీ ఫలాలు లేవు. అదే దారిలో ఆయన 3.5 సంవత్సరాలు ప్రయాణం చేశాడు. ఆయన పరిచర్యకు ఎంత వయసు ఉందో చెట్టుకు కూడా అంతే వయసు ఉంది. దీనికి 3.5 సంవత్సరాలు, దానికి 3 సంవత్సరాలు. ఇది ద్రాక్ష తోటలో నాటబడిన అంజూరపు చెట్టుకి అయినా సరే ఫలాలు లేవు. కొంతమందికి పరిచర్య కొన్నంత వయసు ఉంటుంది, కానీ మారు మనసు ఉండదు. ఎవరు వీళ్ళు అంటే యూదులు అన్నమాట. ఆయన ప్రజలే, కానీ వారికి మారు మనస్సు లేదు. యోహాను అంటాడు 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనంలో, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు నేను వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించి తిని అంటున్నాడు. గమనించండి, వాస్తవానికి విశ్వాసికి 2 బాధ్యతలు ఉన్నాయి. ఒకటి ఏర్పాటు, రెండవది నియామకం. ఏర్పాటు అంటే గమనించండి సెపరేషన్, వేర్పాటు. ఏర్పాటు అంటేనే వేర్పాటు, ఈ లోకం నుంచి వేరయ్యి మనము సంఘములో ఉండటం. నియామకం అంటే ఒక రెస్పాన్సిబిలిటీ. అందుకనే రక్షించబడిన వాడు ఎందుకు రక్షించబడ్డాడు అన్న ఆలోచన లేకపోతే ఎలాగ? ఆయన ఎందుకు రక్షించుకున్నాడు అసలు మనల్ని అంటే గమనించండి, ఎందుకు తన రక్తంతో మన పాపాలను ఆయన కడిగాడు, ఎందుకు మనలో పరిశుద్ధాత్మను ఉంచాడు అంటే మన ఇష్టానుసారంగా జీవిస్తామని కాదు, ఈ లోకంతో వేరై వేర్పాటు కలిగి ప్రత్యేకంగా సెపరేట్గా మనం జీవిస్తాము అని. మన క్రియలు, మన మాటలు, మన ఊహలు అన్నీ ప్రత్యేకంగా ఆయనకిష్టమైనవిగా ఆయన చిత్తానుసారంగా ఉంటాయి అని ఆయన మన కోసం ప్రాణాలు పెట్టాడు. అందుకు ఆయన మనల్ని అన్న మాట ఏంటంటే, రాజులైన యాజక సమూహంగా తన సొత్తైన ప్రజలుగా మనల్ని చేసుకున్నాడు. ఒక వ్యక్తి అంత గొప్ప బోధకుడైనా గాయకుడైనా పరిశుద్ధత లేకపోతే ప్రమాదకరం. గమనించండి, మారు మనసు పొంది కూడా పరిశుద్ధత లేకపోతే, మారు మనసు పొందాను అని సహవాసంలో కొనసాగుతూ, సంఘాలలో కొనసాగుతూ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటే పవిత్రత, పరిశుద్ధత లేని మారు మనసుకు అర్థమేంటి? గమనించండి. దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, నన్ను ఎన్నుకున్నాడు, తన పని మీద నియమించుకున్నాడని చెప్పుకుంటూ పరిశుద్ధత లేకపోతే నీ వల్ల ఉపయోగం ఏంటి అసలు? ఎంత నష్టం జరుగుతుంది నీ వల్ల? ఇక నువ్వు ఇచ్చే మాదిరి ఏంటి? గమనించండి. ఇక నువ్వు విడిచిపెట్టిన అడుగుజాడలేంటి? ఎలాంటి ప్రమాదకరమైన స్థితిలో నేటి భక్తి ఉందో గమనిస్తున్నారా? చూడండి, 3.5 సంవత్సరాల కాలం ఆయన చూస్తూనే ఉన్నాడు. ఒకరోజు ప్రయాణం చేస్తూ ఆకలిగా ఉన్నాడు.
ఆయన ఆకలిగా ఉన్న సమయానికి ఫలాలు లేకపోతే ఏంటి ఉపయోగం? గమనించండి, ఎంత విచారకరం. ప్రభు ఆకలి కొని దగ్గరికి వస్తే నీలో ప్రేమ లేకపోతే, ఆ సంతోషం నీలో లేకపోతే, ఆ సమాధానం నీలో లేకపోతే, ఆ దీర్ఘశాంతం నీలో లేకపోతే, ఆ మంచితనం నీలో లేకపోతే, ఆ విశ్వాసం నీలో లేకపోతే, ఆ సాత్వికం నీలో లేకపోతే, ఆశా నిగ్రహం నీలో లేకపోతే ఎంత విచారం. నా రక్తంతో కడిగాను నేను, నా ఆత్మకు ఆలయం వీరు, కానీ వీరిలో ఫలాలు లేవు అని ఆయన చాలా బాధపడతాడు. గమనించండి. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 22వ వచనంలో ఒక మాటను మనం చదువుతున్నాం. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. పరిశుద్ధత కలగటమే ఫలము. గమనించండి. కానీ ఆ పరిశుద్ధతను ఏం చేస్తున్నాం మనం? పాడు చేసుకుంటున్నాం. గమనించండి. ఆ ఫోన్ పట్టుకొని సమయం అంతా వృధా చేస్తున్నాం, కళ్ళు పాడు చేసుకుంటున్నాం, ఆలోచనలు పాడు చేసుకుంటున్నాం, మనసు పాడు చేసుకుంటున్నాం. ఇక పరిశుద్ధత ఎక్కడిది మనలో? ఇలాంటివన్నీ చూసి ప్రభు సంతోషిస్తాడు అనుకుంటున్నారా? ఆయన ఆకలి తీరుతుంది అనుకుంటున్నారా? లేదు కదా. ఒక మాట చెప్పనా, యెరూషలేమును చూసి ఏడ్చాడు ఆయన, మనల్ని చూసి కూడా ఆయన ఏడుస్తూ ఉన్నాడు. లూకా సువార్త 13వ అధ్యాయం 34వ వచనంలో మనం చదువుతున్నాం, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా, కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగు చేర్చుకొనునో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరొల్లకపోతిరి. అవిశ్వాసులు ఏడిపించినది తక్కువ, విశ్వాసులు ఏడిపించింది ఎక్కువ ఆయన్ని. ఆయన వస్తే ఆయనకు స్థలాన్ని కూడా ఇవ్వలేదు. ఆయన చొక్కా అంచులేమో దేవాలయాన్ని నిండుతూ ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు అని మరి దూతలు గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటే, ఆయన మహిమతో ఈ లోకమే నిండిపోయి ఉంటే ఇక్కడ ఆయనకు సరైన బట్టలు కూడా ఇవ్వలేదు. గమనించండి, ఆయన ఏడిపించింది ఎక్కువ. అందుకని యెరూషలేము కూడా అలాగే ఏడిపించింది ఆయన్ని. ప్రవక్తల్ని చంపింది, వారి యొద్దకు పంపించబడిన వారిని రాళ్లతో కొట్టింది. గమనించండి. అంత మాత్రమే కాదు, మరి బలలో పాలు పొందుతూ ఉన్నాం కదా, మన క్రియలను బట్టి ఆయన ఎంత ఏడ్చి ఉంటాడో కదా. గమనించండి, ఆకలితో మన దగ్గరికి వచ్చి ఎన్నిసార్లు ఆయన వెనక్కి తిరిగి వెళ్ళిపోయి ఉంటాడు. అంతరంగంలో వేదన కలిగించే ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారో మనం కూడా అలాగే ఉన్నాం. 3.5 సంవత్సరాలు చూశాక ఆయన అంటున్నాడు ఇలాగా, ఇక నువ్వు ఎన్నటికీ ఫలించవు, నీ ఫలాలు ఎవరు కూడా తినరు. గమనించండి.
మరణంలో నుంచి జీవంలోనికి దాటించిన వాడే ఇప్పుడు అంటున్నాడు, తీసేస్తున్నాడు. ఆయనకి ఎంత టైం కావాలి? గమనించండి. ఆ మొదటి అంజూరపు చెట్టు ద్రాక్ష తోటలో ఉంది, ఇదేమో రెండవ అంజూరపు చెట్టు రోడ్డు పక్కన ఉంది. ఇప్పుడు రెండవ దానికి అసూయపడే అవకాశం ఉంటుందిగా. అసూయ పడటానికి పెద్ద కారణాలు ఏం అవసరం లేదు. చిన్న చిన్న విషయాలు పోల్చుకొని అసూయ పడతా ఉంటాం మనం. ఫలింపు లేని దుస్థితి అలాగే ఉంటుంది. గమనించండి. ఏమనుకొని ఉంటుంది? ఏంటి నన్ను ఇలా యేసు ప్రభు శపించాడు, నేను ఇంకా ఫలించకుండా ఉంటానని. దానికంటే అది తోటలో ఉంది, తోటమాలి ఉన్నాడు, స్పెషల్ కేర్ ఉంది. నేనైతే రోడ్డు పక్కన ఉన్నాను, నన్ను పట్టించుకున్న వాళ్ళు ఎవరు? నాలో ఫలాలు లేవంటే నన్ను పట్టించుకున్న వాళ్ళు ఎవరు అని అనుకొని ఉండొచ్చు. గమనించండి. ఈ రోజుల్లో విశ్వాసుల్లో కూడా ప్రేమ లేదు, పరిశుద్ధత లేదు, ఫలింపు అంతకన్నా లేదు. అందుకనే యజమానుడు ఒక మాట చెప్తే నువ్వు ఉండవు, నేను ఉండను. గమనించండి. కేవలం ఆయన కృప వల్ల మాత్రమే మనం ఉన్నామన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. ఉండాలన్నా తీసివేయబడాలన్నా ఆయన చిత్తమే. చూసి అతిశయిస్తూ ఉన్న ధనవంతుడిని చూసి ఆయన ఒక మాట అన్నాడు, వాళ్ళని ప్రాణం అడుగుతూ ఉన్నారు. ఎవరు అడుగుతున్నారు? భూమి అడిగి ఉండొచ్చు, అయ్యా భారం అయిపోయాడు మోయలేకపోతున్నాం వీడిని. బాస్మతి అడిగి ఉండొచ్చు, అయ్యా మేపలేకపోతున్నాం అయ్యా వీడిని అని. పాతాళం అడిగి ఉండొచ్చు, అయ్యా పంపించేయ్యా. మరణదూత అడిగి ఉండొచ్చు, అయ్యా టైం అయిపోయింది పంపించేయ్యా, అనుమతించయ్యా అని. ఆయన కలుగు చేసుకొని అన్నాడు, ఒకసారి మాట్లాడి చూస్తాను అన్నాడు. బాబు అతిశయపడుతూ ఉన్నావు, ఈ రాత్రి నీ ప్రాణం పోతే నువ్వు సంపాదించింది అంతా ఎవరిదవుతుంది? గమనించండి, ఆత్మానుసారంగా బ్రతకమంటే నువ్వు శరీరానుసారంగా బ్రతుకుతూ ఉన్నావేంటి అంటే గమనించండి, మారు మనస్సు లేనివాడు ధనవంతుడు. దేవుని పేరు పెట్టుకొని కూడా మారు మనస్సు లేనివాడిగా ఉండి ఫలాలు లేనివాడిగా ఉంటే ఎంత విచారకరమైన సంఘటన ఇది. అందుకని గమనించండి, మొదటి చెట్టు దయ పొందుకున్న చెట్టు, అందుకని శిక్షను తప్పించుకుంది, ఆయుష్ను పెంచుకుంది. రెండవ చెట్టు దయను పోగొట్టుకున్న చెట్టు, అందుకని శపించబడింది. ఇక మూడో చెట్టు దగ్గరికి వద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయములో 10వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానునుదనా అని వాటితో అనెను. గమనించండి, మొదటి చెట్టు దయను పొందుకున్న చెట్టు, రెండవ చెట్టు దయను పోగొట్టుకున్న చెట్టు, ఈ మూడవ చెట్టు మాట్లాడుతున్న చెట్టు ఏమంటుంది? నేను రాజుగా ఉండి అటు ఇటు ఊగుటకు నా మాధుర్యాన్ని, నా మంచి ఫలాలను ఇవ్వకుండా ఉంటానా అని మాట్లాడుతూ ఉంది. నా మాధుర్యము, నా మంచి ఫలాలు ఇవ్వటం విడిచిపెట్టేసి పెత్తనం చేయమంటావా అంటుంది. ప్రభువుకు మన మాధుర్యం కావాలి, మన మంచి ఫలాలు కూడా కావాలి. గమనించండి, సేవకుడు ఇలా అంటున్నాడు, అయ్యా చనిపోయేంత వరకు నీ సన్నిధి నాకు తోడుగా ఉంచయ్యా అంటున్నాడు. గమనించండి, మన ప్రతి మాట దేవుణ్ణి సంతోషపెడుతుంది, మన ప్రతి ఆలోచన దేవుణ్ణి సంతోషపెడుతుంది. ఆ రీతిగా ఆయన్ని సంతోషపెట్టే వారంగానే మనము ఉండాలి. గమనించండి, అది మన ఆధ్యాత్మిక పరిణితి. దానివల్లే ఆయన ఆకలి తీరుతుంది. ఎంతటి చక్కని మాట అది. మాధుర్యాన్ని, మంచి ఫలాలను ఇవ్వకుండా అటు ఇటు ఊగటానికి నన్ను రాజుగా ఉండమంటారా? మనం దేవునికి ఇచ్చేటప్పుడు అసలు మంచివి ఇస్తున్నామా? గమనించండి. అందుకనే దేవునికి ఇచ్చేటప్పుడు the best, ఉన్న వాటిలో అత్యుత్తమమైనవి మనం ఇవ్వాలి. అందుకనే ఇది వాస్తవానికి మాట్లాడుతున్న చెట్టు దేవుని కోసం తన ఆధిక్యతను వదిలేసుకున్న చెట్టు. గమనించండి, దేవుని కోసం తన ఆధిక్యతను. ఏమంటున్నారు? మిగతా చెట్లన్నీ వచ్చి అడవిలో ఉన్న చెట్లన్నిటికీ రాజుగా ఉండు నువ్వు అంటున్నారు. అంటే నాకు అలాగ ఇష్టం లేదు, దేవుడు నన్ను ఒక పని కోసం నియమించుకున్నాడు. గమనించండి, ఆ నియామకం అంటే చెప్పానుగా ఒక రెస్పాన్సిబిలిటీ. దేవుడు ఈ లోకంలో నీకు ఒక బాధ్యతనిచ్చాడు, సంఘంలో నీకు ఒక బాధ్యతనిచ్చాడు. దాన్ని విడిచిపెట్టి నువ్వేదేదో చేద్దాం అనుకుంటే కష్టం. ఆయన దేనికోసం నిన్ను నియమించుకున్నాడో, దేనికోసం నిన్ను ఈ లోకం నుంచి వేరు చేసి ప్రత్యేకించుకున్నాడో అటువంటి ఫలాలు లేదా ఫలితాలు నువ్వు ఆయనకు చూపించకపోతే చాలా కష్టం. గమనించండి, పెత్తనం చేయాలంటే అంజూరపు చెట్టు చేయగలిగేది, ఎందుకంటే అవకాశం వచ్చింది. కానీ అది పెత్తనం చేయటానికి సృష్టించబడలేదు. తన మాధుర్యాన్ని, తన మంచి ఫలాలను ఇవ్వటానికి సృష్టించబడింది. గమనించండి, ఫలాలు, మారు మనస్సుకు తగిన ఫలాలు, మాధుర్యము మన సాక్ష్యము. ఆ మాధుర్యాన్ని బట్టే తెలుస్తుంది మనం దేవుని బిడ్డలమని. ఈ మూడు చెట్లు మన కళ్ళ ముందుకు వస్తే ఏ చెట్టులాగా ఉండాలని మనం కోరుకుంటాం? గమనించండి, మరణాన్ని తప్పించుకున్న చెట్టులాగానా, శాపగ్రస్తమైన చెట్టులాగానా, ఆధిక్యతను విడిచిపెట్టుకున్న చెట్టులాగానా? ఒకసారి మనం ఆలోచించాలి. ఇంకా మారు మనసు పొందలేదా? ఈరోజైనా ప్రభు దగ్గరికి రండి, ఆయన పాదాలు పట్టుకుని వేడుకొనండి. ఆయన క్షమించటానికి సిద్ధ మనస్సు కలిగిన వాడు. కాబట్టి ఈ సమయంలో మూడు చెట్లు మన గమనానికి తీసుకురాబడ్డాయి. ఏ చెట్టులాగా ఉండాలనుకుంటున్నాం? పరిశీలన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన ప్రభు, ఉదయకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు. స్తోత్ర. రాజా, సహాయము చేయండి, మీ కృపతో నింపండి అయ్యా. నాయన, మారు మనస్సుకు తగిన ఫలాలను ఫలించి మిమ్మల్ని సంతోషపెట్టే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. విన్న ఈ మాటలు మా హృదయంలో భద్రపరచమని బతిమాలుకుంటూ ఉన్నాం. ఫలింపులోనికి తీసుకుని రండి. కూడిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. దైవజనురాలు అక్కగారు చేస్తున్న పరిచర్యనైనా మీరు విస్తరింపచేయండి. వారి చేతులను బలపరచండి, దీర్ఘాయును దయచేయండి. అనేక ప్రాంతాలలో ప్రభా పరిచర్య జరగటానికి సహాయం చేయండి. అవసరతలన్నీ తీర్చమని బతిమాలుకుంటూ ఉన్నాం. కూడిన ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నాం. ఎవరు ఏ అవసరతల్లో ఉన్నారో మీరు ఎరుగుదురు, సహాయం చేయండి. అయినా మీ కృపకు అప్పచెప్పుకుంటూ ఉన్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కరిని నింపి వాడుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise Lord. Thank you.